అనపర్తి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి సందర్భంలో అమృత్ పథకం కింద ఏదైతే మన అనపర్తి స్టేషన్ అప్గ్రేడేషన్ జరుగుతున్నదో ఆ పనులు పరిశీలించడానికి నేను, సోదరులు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరితోటి బీజేపీ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, కృష్ణంరాజు గారు ఉన్నారు, ఇంకా మూడు పార్టీలకు చెందినటువంటి నాయకులు, మేమందరం కలిసి ఇక్కడ ఈ స్టేషన్ అభివృద్ధి పనులు చూడటానికి ఇక్కడికి రావడం జరిగింది. మేము ఎన్నికల సందర్భంలో చెప్పాము, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో కూటమి, అదే విధంగా రాష్ట్రంలో కూడా కూటమి అధికారంలో ఉన్నట్లయితే మన రాష్ట్రాన్ని అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి అప్పట్లో మేము చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా అను దానికి అనుకూలంగానే ప్రభుత్వం తరఫు నుండి అదే విధంగా స్థానికంగా ఎంపీ ఎమ్మెల్యేలుగా మేమున్నటువంటి సందర్భంలో కూటమి మంచి సమన్వయంతో ముందుకు వెళ్తూ రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా జరపాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఇవాళ ఇక్కడ చూసినట్లయితే అనపర్తి స్టేషన్ అమృత్ పథకం కింద ముప్పై చిల్లర కోట్ల రూపాయలతోటి దీన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఆల్రెడీ ఇప్పుడు స్టేషన్ కి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అంతా కూడా ఆ ఈ నెలాఖరు కల్లా అయిపోతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పడం జరిగింది. ఈ రైల్వే ఎఫ్ఓబి ఏదైతే ఉందో దానికి చిన్న ఇబ్బంది ఉన్నటువంటి సందర్భంలో సోదరులు రామకృష్ణారెడ్డి గారు కూడా వెంటనే దాన్ని పరిశీలించి ఆల్రెడీ మాట్లాడి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి దాతలు కూడా స్థలం ఇవ్వడానికి సన్నద్ధంగా ఉన్నారు. కనుక ఎఫ్ఓబి కూడా ఏదైతే సమస్య ఉన్నదో అది కూడా పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అనపర్తి స్టేషన్ తో పాటుగా బిక్కవోలు స్టేషన్ కూడా ఇప్పుడు అభివృద్ధి ఆ చెందుతుంది. దానికి కూడా పనులు జరుగుతున్నటువంటి నేపథ్యం ఇది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పి భావిస్తున్నాను. అదే విధంగా ప్రధానంగా కెనాల్ రోడ్ ఏదైతే ఉందో అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో పీపీపీ మోడ్ లో ఆ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకువెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ డిపిఆర్ సర్వే కూడా మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి, అయితే ఈ మధ్య కాలంలో బాగా గుంతలు పడినటువంటి నేపథ్యంలో ఇంతకు ముందు ఆరు కోట్ల రూపాయలతోటి ఆ గుంతలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సరి చేసుకునేటువంటి అవకాశం మళ్ళీ ఇప్పుడు అదనంగా ఇంకొక నాలుగున్నర కోట్ల రూపాయలు మంజూరు చేశారని చెప్పి తెలియవచ్చినటువంటి విషయం. ఆ నాకు సంబంధించి కూడా నాకు ఏదైతే ఎంపీగా ఉన్నటువంటి సందర్భంలో local area development fund M P LAD ఏదైతే ఇస్తారో దాని మాధ్యమంగా కూడా అనపర్తిలో కమ్యూనిటీ హాల్స్ కి ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కి శంకుస్థాపన చేసుకుని రావడం జరిగింది. ఇంకా అదనంగా కూడా మళ్ళీ బీసీకి సంబంధించి బీసీలకు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ కూడా ఆలోచిస్తున్నామని చెప్పి సోదరులు చెప్పారు. కనుక ఇవన్నీ కూడా ఆ సాధారణంగా భారతీయ జనతా పార్టీ అధికారం అధికారం కోసం కాదు, ప్రజలకి సేవ చేసే మాధ్యమంగా భావించాలి అనేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుంది.
ఆ, ఆ సంకల్పం ఏదైతే ఉంటుందో దానికి ఆ ఆలోచన ధోరణికి అనుగుణంగానే ప్రజలకి సేవ చేసేటువంటి మాధ్యమంగా ఇవాళ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించినటువంటి నేపథ్యంలో మా మేము ఆ సేవకు అంకితం అవుతామని చెప్పి తెలియజేస్తూ, ఇందాక ఆ, ఆది నుండి కూడా ఇక్కడ జన్మభూమి స్టాప్ అయితే ఆగితే బాగుంటుందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క ఆ, అభిమతం. దానికి అనుగుణంగానే నేను రామకృష్ణారెడ్డి గారు కూడా అశ్విని వైష్ణవ్ గారిని కలవటం జరిగింది. అది ప్రాసెస్ లో ఉన్నది అని చెప్పి మీ అందరికి మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం.